మీ ద్వారా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి విలేకరుల సమావేశ ఉద్దేశము, మొన్న త్రీ డేస్ బ్యాక్ ఒక విలేకరుల సమావేశం పెట్టి ఆ సమావేశంలో మన చంద్రబాబు గారిని కలిసిన అంశం, వారు నన్ను అనుమానించింది, అవమానించిన అంశాలన్నింటినీ తన మీద పెట్టుకోకుండా జిల్లా నాయకుల వల్లనే నేను ఆ పని చేశానని చెప్పి చెప్పి జిల్లా నాయకుల మీద పెట్టడం, నేను ఆ జిల్లా నాయకులకి వారి ప్రతినిధులకు తెలియపరచడం, ప్రెస్ ద్వారా వాళ్ళని నేను మళ్ళా ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను ఐదుగురు అభ్యర్థులను ప్రశ్నించాను. నన్ను తక్కువ అంచనా వేసి నన్ను అనుమానించిన వాళ్ళని, అవమానించిన వాళ్ళని నేను ప్రశ్నించా. వాళ్ళలో సిద్ధారావు గారు గారు ఒకరు. రెండు వేల నాలుగులో ఎన్నికల్లో అతని ఓటమికి కారణం నేనని చెప్పి అతను నన్ను ప్రజల్లో నన్ను అబాస్పాలు చేయడానికి ప్రయత్నం చేశాడు, పార్టీకి దూరం చేయడానికి ప్రయత్నం చేశాడు. వారికి సంబంధించిన వారిని పిలిచి చెప్తే ఇంతవరకు వారి నుంచి సమాధానం రాలేదు. సో ఆ డిస్సాటిస్ఫాక్షన్ యాజ్ it ఈజ్గానే ఉన్నది. రెండవ వ్యక్తి కరణం బలరాం గారు తొంభై తొమ్మిదిలో నేను బాగా యాక్టివ్గా పనిచేసిన, జన్మభూమిలో స్టేట్లో సెకండ్ అయినా, అసలు ఎటువంటి రిమార్కు లేకపోయినా నన్ను తప్పించి తులసిరావు గారిని పెట్టి వైశ్యులకి నేనేదో వ్యతిరేకంలాగా క్రియేట్ చేశారు. వారిని ప్రశ్నించాను. అయితే వారు డైరెక్ట్గా చెప్పారు, ఈ పొరపాటు నాదే అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ జరిగిన వారే చెప్పారు కాబట్టి నేను దాన్ని నేను సానుకూలంగానే స్పందిస్తున్న వారి విషయంలో. ఇక మూడో విషయం, నాగులుప్పలపాడు మండలంలో ఎన్టీఆర్ స్టాచ్యూ పెట్టకుండా ఆపటము, ఒక high school, Machavaram high school ప్రహరీ నిర్మాణాన్ని చేపట్టకుండా అక్కడ ఆక్రమణదారుల్ని ప్రోత్సహించి అడ్డం పట్టడం, వ్యక్తిగతంగా మా కుటుంబం మీద కక్ష పెంచుకొని నా మేనల్లుని సైతము ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి లోపల వేయించడము, ఇవన్నీ చేసిన విజయ్ కుమార్ని ప్రశ్నించారు. ఎందుకు చేశావు? హై స్కూల్ పిల్లలు నీకు నీకేం చేశారు? ప్రహరీ ఎందుకు ఆపావు? ఎన్టీఆర్ స్టాచ్యూ తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా నుంచున్న నువ్వు ఎన్టీఆర్ స్టాచ్యూని ఆపడం తప్పు కదా, ఇది ద్రోహం కదా అని అడిగాను. అయితే అన్నిటికీ ఆయన సమాధానం దాటవేసే ప్రయత్నం చేశారు. నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పి ఈ విధంగా చెప్పారు. అది నమ్మదగ్గ అంశం కాదు. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షిని నేను కాబట్టి, నాకు తెలుసు కాబట్టి వారిని కూడా నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను. వారి అభ్యర్థత్వాన్ని నేను అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నాను, నా సొంత మండలం కాబట్టి. ఇక మూడవ అంశం, నేను పొన్నలూరు మండలంలో జడ్పీటీసీ గిల్డ్ చైర్మన్ అయ్యాను. మీ ద్వారా స్వామి గారిని ప్రశ్నించాను. పొన్నలూరు మండలం వాళ్ళని నా దగ్గరకు రాకుండా ఎందుకు ఆపావు? చైర్మన్గా నా సేవలు పొన్నలూరుకు అందించే అవకాశం లేకుండా ఎందుకు చేసావు? కారణం ఏంటి? నీ గెలుపు కోసం కూడా నేను ప్రయత్నం చేశాను కదా, నువ్వు గెలిచావు, నేను గెలిచాను కదా, మరి నా సర్వీస్ ఉపయోగం ఎందుకు దూరం చేశావు? అదే కాకుండా వారు నియోజకవర్గంలో మూడు చోట్ల పొన్నలూరులో, మరి ఊళ్ళపాలెము, మర్లపాడు అనే మూడు గ్రామాల్లో హై స్కూల్స్ ప్రహరీలకి కట్టకుండా ఆక్రమణదారులను ప్రోత్సహించి పాఠశాలకి అన్యాయం చేశాడు, విద్యార్థులకి అన్యాయం చేశాడు. అదే ప్రశ్నించాను మీ ద్వారా. ఇంతవరకు వారి దగ్గర నుంచి సమాధానం రాలేదు. వారు విద్యార్థులు మొత్తానికి జరిగిన పొరపాటుకు క్షమాపణ చెప్తే తప్ప నేను అతనికి సమర్థించే అవకాశం లేదు. ఇకపోతే ఒంగోలు జడ్పీ విషయం, ఈ జడ్పీ విషయంలో జనార్దన్ గారు వచ్చి కలిశారు నన్ను. రాత్రి కాక నిన్న రాత్రి వచ్చి కలిశారు. కలిసి ఇట్లా చంద్రబాబు గారు నీ మీద చెప్పాడయా, ఈ జడ్పీ వ్యవహారం మొత్తం నీ మీద జరిగిందని చెప్పి చెప్పి నిన్ను నమ్మి నేను పొరపా పొరపాటు చేసినట్టు చెప్పాడు ఆయన, దానికి నీ సమాధానం ఏంటి అని అడిగా.
అడిగితే నా పాత్ర చాలా చిన్నది, పాత్ర అంతా చంద్రబాబు గారిది, బలరాం గారిది, రాఘవరావు గారిది, వారి పాత్రలు ఎక్కువ, నా పాత్ర చిన్నది నీ విషయం అని చెప్పి చెప్పి వారు చెప్పారు. అంటే పరోక్షంగా ఒప్పుకున్నారు. నన్ను ఇబ్బంది పెట్టిన మాట, నన్ను జడ్పీ చైర్మన్ కాకుండా ఆపాల్సిన ప్రయత్నం అంతా కూడా ఒప్పుకున్న మాట వాస్తవం. అయితే ఎవరి పాత్ర అంటే ఏమిటనేది తెలచట్ల. సో దాని మీద సరైన నా నాకు సమాధానం రాలేదు. సో ఈ పరిస్థితుల్లో నేను ఎన్ని వదిలేసి అన్న ఎన్టీఆర్ పెట్టిన పార్టీగా నేను గుర్తించుకొని చేయాలనా, లేకపోతే అసలు అంతా ధనికులమయమైన తెలుగుదేశం పార్టీని మళ్ళా సమర్థించాలా? అసలు డబ్బు లేని వాళ్ళకి ఎక్కడా టికెట్ ఇవ్వాలి, గమనించారు లేదు. నేను కూడా అడిగా, ఓటు అగెనెస్ట్ నోటు దీని మీద నేను ఎంపీగా నుంచున్నాను కూడా అడిగా, అయినా కూడా నాకు ఇవ్వలే. సో నేను ఏ పార్టీలో పనిచేశానో, అన్న ఎన్టీఆర్ ఏ పార్టీ పెట్టా ఏ పార్టీ పెట్టాడో దాంట్లో విలువలు తగ్గిపోయినాయి. ఆ పార్టీకి పార్టీకి సంబంధం లేదు. అయినా వీటన్నిటినీ ఓర్చుకుని ఈ అనుమా అవమానాలను భరించి నేను పార్టీకే చేసి కొనసాగాలా వద్దా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఈ నేపథ్యంలో ఈ రోజున ఈ విలేకరుల సమావేశం పెడుతూ ఉన్నా. ఇక్కడ కొద్దిగా నేను ఈ వ్యక్తిగత అంశాలు తీసి పక్కన పెట్టేసి, ఈ అనుమానాలు అవమానాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి, నేను కొద్దిగా బ్రాడ్గా దేశాన్ని దృష్టిలో పెట్టుకొని.